మీద వాళ్ళు ఏదైతే రైతుల యొక్క ఖాతాలోకి కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తే ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పని ఆ రోజు చెప్పాడు. తిరిగి ఆయన ఎన్నికలు అయిపోయిన తర్వాత కేవలం ఏడు వేల ఐదు వందలు మాత్రమే ఇస్తా ఉన్నారు. కానీ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆరు వేలతో పాటు పద్నాలుగు వేల రూపాయలు ఇచ్చి ఇవాళ ఇరవై వేల రూపాయలు ఇవాళ రైతు సోదరులందరి ఖాతాల్లో కూడా జమ చేసిన పరిస్థితి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అంటే ఏదైనా ఇచ్చినటువంటి మాట ఏదైనా ఉందంటే కనుక దాన్ని నిలబెట్టుకున్నటువంటి మనిషి మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఈ యొక్క సంవత్సర కాలంలో కూడా రైతులకు కావాల్సినటువంటి ఎరువులు కానీ, విత్తనాలు కానీ, వ్యవసాయానికి సంబంధించినటువంటి యంత్రాలు కానీ, పనిముట్లు కానీ, డ్రిప్పులు కానీ, స్ప్రేయర్లు కానీ అన్ని కూడా ఎక్కువ సబ్సిడీ రైతులందరూ కూడా ఇచ్చి ఆదుకున్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఎన్డీఏ కూటమి అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇటు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత రైతు సోదరుల్ని ఆదుకునే విషయంలో కానీ ఇవాళ ఏదైతే సూపర్ సిక్స్ ఇచ్చారో వాటిని అన్నింటినీ కూడా ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తా ఉన్నారు. ఈ నెలలోనే నిన్న అన్నదాన సుఖీభవ ఇస్తున్నారు. ఆగస్టు పదిహేనో తారీఖుని మహిళా సోదరులందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇస్తా ఉన్నారు. గతంలో కూడా ఏదైతే పెన్షన్ విధానంలో కానీ, మహిళలకు ఇచ్చేటువంటి మూడు గ్యాస్ సిలిండర్ సంబంధించి కానీ, తల్లికి వందనం కానీ ఇట్లా అన్ని కూడా ఇచ్చి ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఒక్కొక్కటి చేసుకెళ్తున్న పరిస్థితి ఇవాళ ఎన్డీఏ కూటమి ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవాళ మార్కెట్ యార్డ్లో ఎక్కడ కూడా రూపాయి మిగల్చుకున్న పరిస్థితి ఉంది. వాళ్ళకు పూల పలక కాదు ఇది, ముళ్ళ కిరీటం అని చెప్పని కూడా తెలియజేస్తూ వాళ్ళు చేసినటువంటి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ మన వంతు సహకారంగా లోకల్ ఉన్నటువంటి పెద్దల గవర్నర్లు ఎమ్మెల్యే గారి సహకారంతో మార్కెట్ యార్డ్ని డెవలప్ చేస్తూ ముందుకు వెళుతూ రైతు సోదరులందరికీ కూడా మంచి సర్వీస్ చేయాలని చెప్పని తెలియజేసుకుంటూ ఇటువంటి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు ఇటు ఎమ్మెల్యే గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, వారి బృందానికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.